అన్నదానం మహాదానమని పిసిసి కార్యదర్శి నాయిని యాదగిరి అన్నారు. మంగళవారం గజ్వేల్ అంగడిపేట హనుమాన్ దేవాలయం వద్ద ఆర్యవైశ్య నాయకుడు గంగిశెట్టి పవన్ కుమారుడు బచ్చన్ పుట్టినరోజు సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి పులిహోర పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పిసిసి కార్యదర్శి నాయిని యాదగిరి మాట్లాడుతూ అన్నదానం మహాదానమని, అన్నదాన కార్యక్రమంలో ముందు వరుసలో ఆర్యవైశ్యులు ఉంటారని, ప్రతి మంగళవారం పులిహోర పంపిణీ చేయటం గొప్ప విషయమని, గంగిశెట్టి వచన్ పుట్టినరోజు సందర్భంగా ఒక మంచి కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని అన్నారు. గత ప్రభుత్వాలు ఆర్యవైశ్యులను ఓటు బ్యాంకుగానే చూశాయని, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఆర్యవైశ్యులకు ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ఘనత కాంగ్రెస్కే దక్కిందని, కాంగ్రెస్ పార్టీ ద్వారానే అన్ని వర్గాలకు మేలు కలుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కొండపోచమ్మ దేవస్థానం మాజీ డైరెక్టర్ గోలి సంతోష్, మహాసభ దేవాదల్ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు మల్యాల భద్రయ్య, ఆర్యవైశ్య యువ నాయకుడు నోముల మహేందర్, బెలిదే సంతోష్, మహంకాళి ప్రసాద్, వెంకటేశం, లక్ష్మణ్, కైలాస ప్రశాంత్, గంగిశెట్టి పవన్ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మన వైశ్య సోదరులు మరి గంగిశెట్టి వచన్ గారి పుట్టినరోజు సందర్భంగా మన అంగడిపేట హనుమాన్ టెంపుల్ వద్ద మరి పేదలందరికీ అన్నదానం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈరోజు ఈ జన్మదినం జరుపుకుంటున్న మన వచన్కు మరి ఎప్పుడు కూడా ఆయుర ఆరోగ్యాలతోటి, మంచి ఐశ్వర్యాలతోటి మంచి చదువుకోవాలని, రేపు భవిష్యత్తులో మంచి మంచి హోదాలో ఉండాలని మీ ద్వారా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరి ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ఎంతోమంది పేదలు ఉన్నారు. మరి పుట్టినరోజు నాడు మరి ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటే వాళ్ళకు కడుపు నిండా అన్నం పెట్టిన వాళ్ళమవుతామని నేను మీ ద్వారా తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన మా వైశ్య సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. మరి గజ్వేల్ పట్టణంలో అంగడిపేట హనుమాన్ దేవాలయం వద్ద మరి మా నోముల మహేందర్ గారి ఆధ్వర్యంలో 50 వారాలు పూర్తి చేసుకొని 51 వారంలో ఈ వారము అల్పాహార కార్యక్రమాన్ని మరి ప్రతి వారము నిర్వహిస్తున్నాము. ఈ వారము మరి గంగిశెట్టి వచన్ పుట్టినరోజు సందర్భంగా మరి స్థానిక అంగడిపేట హనుమాన్ దేవాలయం వద్ద ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మరి భగవంతుడు వారికి ఆయుర ఆరోగ్యాలు, మంచి అష్టైశ్వర్యాలు, మరి భవిష్యత్తులో కూడా మంచిగా బాబు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా పెద్దలు, మరి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మరి నాని యాదన్న గారు రావడం మాకు ఎంతో ఆనందకరం. మరి భవిష్యత్తులో వారు కూడా మంచి ఉన్నత పదవి పొందాలని మా అందరి కోరిక. మరి కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి మా వైశ్య సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై శ్రీరామ్. అందరికీ నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తూ చక్కటి కార్యక్రమం ఈరోజు ప్రతి మంగళవారం పులిహోర పంపిణీ కార్యక్రమాన్ని తలపెట్టిన మన నోముల మహేందర్ నిజంగా గ్రేట్. జాతస్య హి మరణం ధ్రువం. ప్రతి మనిషి పుట్టినవాడు గిట్టక మానడు. ఆ తరుణంలో ప్రతి ఒక్కరూ ఏదో సేవ చేయాలనే సదుద్దేశంతో ఒక 50 నెలల వారాల నుండి ప్రతి వారం పులిహోర పంపిణీ చేస్తున్న క్రమంలో మా ఆర్యవైశ్య నాయకుడు భిక్షపతి గారి మన్మడు వారి పుట్టినరోజు సందర్భంగా వచన్ వారికి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని, వాళ్ళ డాడీ పవన్ కూడా మంచి వ్యాపారంలో మంచి పేరు సంపాదించుకున్నాడు. అలాగే మన నోముల మహేందర్ గారి గురించి చెప్పాలంటే ఆర్యవైశ్యుల్లో అగ్రగణ్యుడు, మంచి సమయం తక్కువలో అందరితోటి మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇటీవల కాలంలో మట్టి వినాయకులు కూడా పంపిణీ చేసిన సందర్భం ఉంది. అప్రిషియేట్ చేస్తా ఉన్నాను. ఇక ఈ కార్యక్రమానికి మా నాయని యాదన్న వచ్చిండు, మన గోలి సంతోష్ గారు, వీళ్ళందరూ నిజంగా ఒకరికి ఒకరు అనేది మంచి చేస్తే మంచి అవుతుంది. ఇలా.